హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ పాత బంగారు నగలు కొనిపెట్టుకొని కోటీశ్వరులైనటువంటి నా ఫ్రెండ్ స్టోరీ అయితే ఇవాళ షేర్ చేస్తాను. పాత బంగారు నగలు కొనుక్కుంటారా? అసలు అవి ఎక్కడ అమ్ముతారు? అవి ఎవరు కొంటారు? ఎప్పుడు జరిగింది ఇది? అసలు మనం పాత బంగారు కొనుక్కోవాలంటే మనకు దొరుకుద్దా? ఇన్ కేస్ కొనుక్కోవాలా అంటే ఎక్కడ దొరుకుద్ది? మనం పాత బంగారు నగలు ఎక్కడ అమ్ముతాము? ఎక్కడి నుంచి తెచ్చుకుంటాము? అందులో ప్యూరిటీ ఎంత ఉంటుంది? ఎలా చెక్ చేసుకోవాలా? క్లియర్గా వీడియో అయితే ఇవాళ షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ మొదటి రోజు శైలపుత్రిగాను బాలా త్రిపుర సుందరిగాను అమ్మవారికి అయితే పూజలు చేస్తారు. నేను కానీ ఇవాళ గుడికి వెళ్ళైతే దీపం పెట్టుకొని అయితే వచ్చాను. నేను మాల వేస్తాను, అమ్మవారి మాల, కాకపోతే టైం చూసుకొని వేస్తాను. ఇవాళ అమ్మవారి దర్శనాన్ని కానీ మీకు పక్కన యాడ్ చేస్తాను, చూసేసేయండి. సో నాకు చాలా చాలా ఇష్టమైన బిలీఫ్ఫుల్ అమ్మ అన్నమాట, చాలా ఇష్టమైన అమ్మ కూడా. సో నేను నవరాత్రుల టైం అంటే ఖచ్చితంగా ఈ 10 రోజులు గుడికి వెళ్ళడము. ఇంకా కనకదుర్గమ్మ గుడి అయితే మా ఊర్లో ఉంది, శ్రీకాళహస్తిలో కొండ మీద. సో అమ్మవారి కొండకైతే నేను ఒక్కసారి 2 సార్లు మించి ఎక్కనమాట, కింద ముత్యాలమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాను. సో మన అమ్మని దర్శించుకున్నారు. అందరికీ పేరు పేరున మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం పాత బంగారు నగల గురించి డిస్కస్ చేసే ముందు మన సబ్స్క్రైబరు ఒక సిస్టర్ అయితే అన్నారు, అక్క మీరు చెప్పినటువంటి మోటివేషన్, నేను గోల్డ్ ఎలా కొంది నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, సో తనని ఇన్స్పిరేషన్గా తీసుకొని అయితే 15 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కొచ్చేసిందంట. సో తను ఏమంటే ప్రతి గోల్డ్ని కొనుక్కొచ్చి బ్యాంక్లో పెట్టేసి ప్రతి నెల 5-5 వేలు తనకి రెంటల్స్ ఏమో వస్తాయంట. సో దాన్ని తిరిగి కట్టేసుకొని నేను ఇడిపించేసుకుంటాను, గోల్డ్ రేట్ బాగా పెరుగుతుంది కదా, మీరు చెప్పినటువంటి వీడియో చాలా చాలా మోటివేషన్గా ఉంది, నేనైతే ఈ పని చేశానని అయితే మెసేజ్ పెట్టారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. నిజంగా ఒక ఆడపిల్ల కోసం తను ధైర్యం చేసి చేయగలిగింది అంటే అది అందరికీ అంటే ఆ యొక్క హ్యాపీనెస్ వేరే అనమాట. సో ఇంకొంతమంది వచ్చి బాగా చెప్పారు, మంచి డెసిషన్ తీసుకుంది అన్నారు. కొంతమంది రాంగ్ డెసిషన్ కదా అన్నారు, తరుగు కూలి వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి గోల్డ్ ప్రైస్ అయితే మారుతూనే ఉంటుంది కదా, తరుగు కూలి అనవసరంగా కట్టారు, జిఎస్టీ కట్టి గోల్డ్ తెచ్చుకున్నారు అని అయితే అన్నారనమాట. తరుగు కూలి ఎప్పుడైనా కట్టాల్సిందేనండి, మనం గోల్డ్ స్కీమ్ వేసుకుంటే తప్ప మనము తరుగు కూలి కట్టకుండా అయితే గోల్డ్ అయితే తెచ్చుకోలేం, దాంట్లో ఏం మార్పు అయితే రాదు. గోల్డ్ జిఎస్టీ కానీ ఎప్పుడు కట్టాల్సిందే. ఇక్కడ వచ్చి గోల్డ్ ప్రైజు తక్కువలో ఉన్నప్పుడు కొనుక్కున్నది, అది 1 ఇయర్ తర్వాత నాకు తెలిసి అంత పెరగద్దా లేదా 1000 10,000 పెరుగుద్దా ఒక గ్రామ్ అన్న విషయం మనకు తెలియదన్నమాట. పడిపోతే మాత్రం అంతకన్నా ఏం తక్కువ పడిపోదు, పెరిగిపోతే మాత్రం బాగా పెరిగేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి దట్టు తను ఒక్కసారిగా డబ్బులు చేర్చి అంత కొనలేదు కాబట్టి, లేదా కొంచెం కొంచెం చిట్టు గట్రా వేసుకున్నా కూడా ఒక్కసారిగా అంత నగ అమరదు కాబట్టి తను చేసిన యాంగిల్లో తను రైటే. కానీ మీరు చెప్పే యాంగిల్లో మీకు ఒకసారిగా అమౌంట్ వచ్చే ఛాన్స్ ఉంది, మీరు ఒక్కసారిగా అమౌంట్ని పోగేసుకొని కొనుక్కోగలుగుతారు. లేదా గోల్డ్ స్కీమ్ కట్టుకొని, అంటే తరుగు కూలి లేకుండా 916 మీద కూడా స్కీముల్లో అయితే వస్తుంది. లేదా టైం డిపాజిట్ అనేసి ఒకసారిగా డబ్బులు పెట్టేసి 1 ఇయర్ తర్వాత తరుగు కూలి లేకుండా తీసుకోవచ్చు. అలా ప్రయత్నించినా కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఏమీ లేని మిడిల్ క్లాసు ఉమెన్ ఆడ మనిషి చేసినటువంటి సాహసం అంటాను నేను. సో తన యాంగిల్లో తన రైటు, కొంతమందికి రైట్ అనిపించవచ్చు, రాంగ్ అని కూడా అనిపించవచ్చు. సో ఒక సిస్టర్ మోటివేషన్గా తీసుకుని అయితే కొనుక్కొని వచ్చేసింది కూడా. సో మనమైతే ఏం నష్టపోమండి, బంగారం కొనుక్కోవడమే మన యొక్క అజెండా, మోటివ్ అనమాట. సో ఇవాళ నేను చెప్పేటువంటి టాపిక్ ఓల్డ్ గోల్డ్ అన్నాను కదా. ఇంకొక సిస్టర్ అన్నారు, అక్క కొంచెం బాగా లెంత్ ఎక్కువ అయిపోతా ఉంది అనేసినని. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మినిమం ఇంత టైం కాకుండా కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు చెప్పాను అనుకోండి, నిజంగా నాకు అది తెలిసి మీకు అర్థం కాదు. నేను ఇంత వీడియో పెట్టేటందుకు నాకు మొబైల్ హీట్ ఎక్కిపోవడము, నేను ఆఫ్ చేసుకోవడము, కట్ చేసుకోవడము, మళ్ళీ ఫ్యాన్ పెట్టుకోవడము, మళ్ళీ రీస్టార్ట్ చేయడము, ఇంత కష్టపడి మీకు ఎందుకు ఇస్తున్నాను ఇన్ఫర్మేషన్ అంటే, కనీసము ఇప్పుడు ఒక సిస్టర్ అన్నట్టు ఒక్కళ్ళిద్దరికి యూజ్ అయినా కూడా నేను పెట్టినటువంటి ఆ ఎఫర్ట్ యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే కొంచెం లాంగ్ లెంత్ అని ఫీల్ అవుతుంటే ప్లేబ్యాక్లో పోయేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూసేసేయండి, కొంచెం తొందరగా అయిపోతుంది. కానీ మ్యాటర్ మొత్తం కంప్లీట్గా చెప్పలేదంటే అన్ఫిల్ఫిల్ కింద అనేసి నేనైతే ఫీల్ అవుతాను. సో మ్యాక్సిమం తగ్గించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓల్డ్ గోల్డ్ ఎక్కడ దొరకద్ది ఇప్పుడు ప్రజెంట్ అయితే పెద్ద పెద్ద షోరూమ్స్ ఇట్లాంటివి బాగా పెరిగిపోవడం వల్ల పాత బంగారు నగలు వేసుకోవడం నామోషి కింద ఫీల్ అవుతారు కొంతమంది. కొంతమంది ఏమంటే పాత నగల్లో ఏమైనా అంటుకునిందో లేదంటే దానివల్ల ఏమైనా నెగిటివ్ ఎనర్జీ వస్తుందని అయితే ఫీల్ అవుతున్నారు. కానీ ఒకప్పట్లో అయితే అలా లేదు. సో అప్పట్లో నా ఫ్రెండ్ ఎలా కొనింది అనేది నేను చెప్తున్నాను కదా. తను యాక్చువల్గా వడ్డీ వ్యాపారం చేసేదంటే వస్తువుల్ని తనఖా పెట్టుకునేది, వాళ్ళకి డబ్బిచ్చేదనమాట. రాగి బింది, ఇత్తడి బింది, వాళ్ళ ఇంట్లో లేని వస్తువు లేదు, ఊర్లో నుంచి ఎవరు ఏ వస్తువు తీసుకొచ్చినా తనఖా పెట్టేసుకునేది. సో తను ఒక ఆలోచన వచ్చిందనమాట, ఇన్ని పెట్టుకుంటున్నాను కదా బంగారు కూడా పెట్టుకోవచ్చు కదా అనేసి ఊర్లలో ఉండే వాళ్ళందరి దగ్గర పాత నగలన్నింటినీ అంటే గోల్డ్ ఎత్తుకుపోయి టౌన్కి వెళ్ళి సేట్ల దగ్గర వడ్డీలకి పెట్టి వచ్చేంత పరిస్థితి లేకపోవడం వల్ల ఒక మధ్యలో విలేజ్ అనమాట, చుట్టుపక్కల అరౌండ్ 10-20 విలేజెస్ ఉంటాయి. తిను అన్ని వస్తువులు కుదువ పెట్టుకోవడం వల్ల తినకు ఆ పేరు వచ్చేసింది. సో తను కుదువ పెట్టుకుంటుంది అనే ఉద్దేశంతో బంగారు కూడా తీసుకొచ్చి తాకట్టు పెట్టేసేవాళ్ళు.
అలా పెరిగి పెరిగి ఏమైందంటే తను ఒక రకమైన పాన్ బ్రోకర్ కింద తయారైపోయింది. ఎలా అంటే తను తీసుకొచ్చి తనకి తనఖా పెట్టేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఇచ్చినట్టుగా బ్యాంకుల్లో వచ్చినట్టు ఒక గ్రాముకి 5,400 ఇస్తున్నారు ఒక గ్రాములో, ఒక బ్యాంక్లో, ఇండియన్ బ్యాంక్ అండి, ఒక బ్యాంక్లో 5,200 ఇస్తున్నారు. సో ఇన్ ఫ్యూచర్లో మనకి ఇంత వడ్డీ రేట్ అంటే ఇంత గోల్డ్ మీద ఈ విధంగా తనఖా పెట్టించుకొని ఇవ్వడం కూడా ఆపాలని ఆర్బీఐ ఏమో కొంచెం ఇది rules and regulations pass on చేస్తుందంట. ఏదన్నా ఒక కంట్రీ గోల్డ్ బాగా నిల్వలు పెడతా ఉంది కదా, సో ఆ కంట్రీలో నుంచి వాళ్ళు గోల్డ్ ఏదన్నా వాళ్ళకి ఆర్థికంగా ఏదైనా ప్రాబ్లం వచ్చి ఒకసారిగా అమ్ముతామన్నప్పుడు గోల్డ్ ప్రైజెస్ తగ్గిపోతాయేమో, ఆ టైంలో గోల్డ్ తనఖా పెట్టుకొని దాన్ని రెన్యువల్ మీద కూడా రెన్యువల్ మేము పిలిచి అంటే బ్యాంకులో ఏం చేస్తున్నారంటే మీరు రెన్యువల్ చేసుకొని మేము ఎక్స్ట్రా డబ్బులు మీకు ఇస్తామని రెన్యువల్ చేసినా కూడా డబ్బులు చేతికి ఇస్తున్నారంట. సో అందుకనేసినని కొంచెం స్ట్రిక్ట్ రూల్ అయితే ఫాలో అవబోతుంది. సో అది కొంచెం జాగ్రత్త చూసుకొని తాకట్టు పెట్టేటప్పుడు కూడా చూసుకోండి, రాను రాను ఇంకొంచెం స్ట్రిక్ట్ అవుతాయంట. అప్పట్లో జరిగింది ఏంటంటే అంటే ఊర్లలో ఉండే వాళ్ళంతా వ్యవసాయం చేసేవాళ్ళు, ఏదన్నా అవసరానికి ఇట్లా ఏమన్నా డబ్బులు అవసరము అంటే రాత్రి అయినా పొగులైనా కూడా దీని దగ్గరకు వస్తే తను కుదువ పెట్టుకొని డబ్బు ఇచ్చేది. కాకపోతే వడ్డీ మాత్రము అరౌండ్ 5 రూపాయల వడ్డీ, 6 రూపాయల వడ్డీ అప్పట్లోనే ఆ విధంగా వడ్డీలు ఉండేది. సో వచ్చి ఆ విధంగా వడ్డీలకి ఆ బంగారు పెట్టేసిన వాళ్ళు తిరిగి తీసుకునే వాళ్ళల్లో 10లో ముగ్గురు మించి ఎక్కువైతే ఉండేవాళ్ళు కాదనమాట. సో అలా తన దగ్గర పోగైపోయేది, పాత నగలంతా పోగైపోయేది. తన దగ్గర పోగైపోయిన నగలన్నింటినీ ఏం చేసేదంటే తన సర్కిల్లో ఉండేటువంటి ఫ్రెండ్స్కి, అంటే తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, బంధువులు, వీళ్ళందరికీ రీసేల్ పెట్టేసేది. సో ఒక పాన్ బ్రోకర్గా ఉండే అమ్మాయి తన దగ్గర వచ్చినటువంటి పాత నగల్ని రీసేల్ చేసి అమ్మేసేదనమాట. సో ఇలా తను అమ్ముతూ ఉంటే అందులో నా ఫ్రెండ్ ఒక అమ్మాయి కొనుక్కునేది. అక్కడ కొనిన నగలే కాకుండా ఇంకా తనకి పాత నగలు కొని పెట్టుకోవడం అలవాటుగా మారిందో లేదంటే అదొక సేవింగ్ కింద భావించిందో తెలియదు కానీ ఆడవాళ్ళు అంటే అప్పట్లో ఓ బిజినెస్లో ఉద్యోగాలు ఏం చేసేటోళ్ళు కాదు. ఇలా రొటేషన్స్ చేయంగా మా అమ్మమ్మ కూడా వడ్డీలకి ఇచ్చేసి, చదువు రాకపోయినా మా అమ్మమ్మ అయితే కాళ్ళు చేతులు ఈవెన్ మా పక్కన ఉంటాం కదా మేము, మా కాళ్ళు చేతులు పెట్టి కూడా లెక్కించేదనమాట, ఎన్ని నెలలకి ఎంత ఇంట్రెస్ట్ ఎంత ఇది అనేసి. అప్పట్లో డబ్బుకి చాలా చాలా డిమాండ్ ఉండేది, కానీ ఇంట్రెస్ట్లు బాగా ఎక్కువగా ఉండేది, కట్టలేని పరిస్థితులు ఉండేటివి. ఈ విధంగా జప్తు అయిపోయేటివి, తనఖాలు ఉండేటివి, మునిగిపోయేటివి, ఇవన్నీ కూడా జరిగేది. ఇలా మిగిలిపోయిన నగల్ని తీసి పెట్టుకొని మహారాజులైన వాళ్ళు కానీ చాలామంది ఉన్నారనమాట. అప్పట్లో ఎంత అండి, ఒక సవర 240, నా అంటే బిఫోర్ నా మ్యారేజ్ ముందు కూడా 2000 అట్లా కూడా ఉండిందనమాట. నేను ఇంటర్ చదివేటప్పుడు అనుకుంటా, ఇంటరు డిగ్రీ చదివేటప్పటికి 2000 ఒక సవర్ అయితే పడింది. అంటే అంతకుముందు 4000 ఉండింది.
మధ్యలో డౌన్ అయింది. 2000 రూపాయల సవరికి నా 2 వస్తువులు 3 వస్తువులు కూడా కొనుక్కోండి. అందులో ఈ రింగ్ ఒకటండి 500 పెట్టి కొనుక్కున్న 2 గ్రామ్స్. సో ఆ విధంగా ఉండేదన్నమాట. అలా gold price up and down అయినా కూడా తను ఏం చేసేదంటే పాత నగలు కొనుక్కోవడం వల్ల తనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే కాస్ట్ తక్కువ పడుతుంది. నెక్స్ట్ వచ్చి దానికి ఇప్పటిలాగా జిఎస్టీ లేదు కానీ తరుగు కూలీలు ఉండేటివి అనమాట. కంప్లీట్గా తరుగు కూలి ఏముండదు. నెక్స్ట్ ప్యూరిటీ చెక్ చేసుకుంటుంది. ఆచార్లు అయితే ఊర్లలో బాగా ఉండేవాళ్ళు, ఆచార్లే నగలు చేయించేవాళ్ళు అనమాట. కుటుంబానికి ఒక ఆచార లెక్కన బతికేటోళ్ళు. ఇప్పుడంటే ఎక్కడెక్కడో కనిపిస్తున్నారు కానీ అప్పట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు కానీ మా ఫ్యామిలీకి ఒక ఆచార అయితే ఉన్నారనమాట. పెళ్ళిళ్ళు అట్లాంటప్పుడు ఏమంటే మంగళసూత్రాన్ని వాళ్ళు రెడీ చేసి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్తారు. ఈవెన్ నవ్వే డేస్ రీసెంట్గా మా మరిది పెళ్ళైనప్పుడు కూడా తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళేవాళ్ళు. అది అమ్మ దగ్గర ఉండేటువంటి బంగారంతో తాళిబొట్టు చేయించిస్తుంది అనమాట. సో అట్లా ఆచార్యుల దగ్గర చెక్ చేయించేవాళ్ళు, ఒరికేయించడం అంటారు. అప్పుడు వాళ్ళు ఏదో రుద్ది చూస్తారనమాట. ఇది 24 క్యారెట్సా, 22 క్యారెట్సా, 20నా, 18నా, 14నా, వాళ్ళు అటు గీకేసి వాళ్ళు చెప్పేసేవాళ్ళు, కలర్ని బట్టి చెప్పేవాళ్ళు. ఇప్పుడున్నట్టు ఆ లిక్విడ్స్, మిషనరీలు ఇవంతా ఏం లేదు. సో దాన్ని బట్టించి ఈ పాత నగలు కొనుక్కుని పోవటంతో అమ్మాయి దగ్గర అయిపోయినాయి. అంటే ఈమె కొనేస్తూ ఉంది. తన దగ్గర ఉండేటువంటి నిల్వలు, డబ్బులు, కౌలుకు వచ్చిన డబ్బులు, మక్తా డబ్బులు ఇవంతా కొని పెట్టుకుంటా. ఇక్కడ కాదు, ఈ దగ్గర మోడల్స్ ఏం లేవు, అయిపోయినాయి తర్వాత తను ఏం చేసిందంటే సేట్లు అమ్ముతుంటారు, పాన్ బ్రోకర్స్ అని. నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు వెళ్ళి అక్కడే కొనుక్కొచ్చేవాళ్ళు అనమాట. చాలా బాగుండేటివి. వాళ్ళు ఏం చేస్తారంటే కుదువచ్చిన నగల్ని తిరిగి రెడీ చేయించేస్తారు. అంటే వాటిని మెరుగేయించడం కానీ, కొంచెం వాటిలో ఏదైనా ఆల్టరేషన్లు ఉంటే వాటిని రెడీ చేయించడం కానీ, లేదా వాటిని కరగబెట్టేసి ఇంకొక వస్తువుగా రెడీ చేసేసినా కానీ, పాత బంగారంతో రెడీ అయినటువంటి వస్తువులు కాబట్టి వాటికైతే శుభ్రంగా తరుగు కూలి ఏమి ఇవ్వరు. గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంతే ఇస్తారు. ఈవెన్ గోల్డ్ ప్రైస్లో కూడా బార్గెనింగ్స్ ఉంటాయన్నమాట. అంత తగ్గించి ఇవ్వచ్చు కదా, ఇంత తగ్గించి ఇవ్వచ్చు కదా అనేసి అని అలాంటి గోల్డ్ని కొనేవాళ్ళు అనమాట. సో తనేమంటే తన ఫ్రెండ్ దగ్గర అయిపోయింది, ఇట్లా పాన్ బ్రోకర్స్ దగ్గర కొనేసింది. ఇంకా ఇది కాకుండా తన ఇన్ఫ్లుయెన్స్తో అనమాట కొంచెము ఊర్లల్లో వచ్చి అట్లేమంటే నెల్లూరు నుంచి వచ్చి అమ్మేటోళ్ళు అనమాట గోల్డ్. అట్లా తీసుకొచ్చి అమ్మే వాళ్ళ దగ్గర కూడా పాత బంగారు ఎవరి దగ్గరన్నా ఉంటే నాకు చెప్పండి, నేను కొనుక్కుంటాను అని చెప్పి ఇబ్బడి ముబ్బడిగా ఎలా అంటే దాన్ని ఏమంటారు, ముంతలతో లెక్కించేటోళ్ళంట అప్పుడు బంగారాన్ని. కాయిన్స్ అని, లేదంటే ఈ హారాలని, నెక్లెస్లని, కమ్మలని, ఇవంతా దాదాపు ఒక 10 ముంతలు 20 ముంతలకు బంగారాన్ని కొనేసి తను ఏం చేసిందో ఇంట్లో అడుగున బూడ్చేసిందంట. అది ఏమంటారంటే అడుగు మాలిగలు ఏదో అంటారంట. సో అలా బూడ్చి పెట్టేసి తను వయసు అయిపోయినాక తన పిల్లలందరికీ ఒక్కొక్కటి పంచిచ్చేసింది. సో ప్రతి ఫ్యామిలీ అంటే ఆమె అప్పట్లో ఇలా పాత బంగారు పోగేసి పెట్టుండిందంతా ఇప్పుడుతో పోలిస్తే అప్పుడు పాత బంగారు చాలా ప్యూరిటీగా ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. మనం దుబాయ్ గోల్డ్ అంటా ఉంటాం కదా, ఆ విధంగా ఉండేదన్నమాట. సో అలా పంచిచ్చిన వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో ఒక్కొక్కళ్ళకి తను ఇచ్చేసింది కదా, వాళ్ళు శుభ్రంగా దాన్ని క్యాష్ చేసేసుకొని వాళ్ళకి కావాల్సిన ఇళ్ళు, పొలాలు, స్థలాలు, చదువులని, పెళ్ళిళ్ళని అన్నీ బ్రహ్మాండం చేసేసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఇంకొక 10 తరాలైనా కూర్చొని తినేట్టు సెటిల్ అయిపోయారనమాట. సో తను చేసినటువంటి పని ఏంటంటే ఎప్పుడైనా కూడా బంగారానికి వాల్యూ తగ్గదు. కాకపోతే తను కొనింది తన ఫ్రెండ్ దగ్గర నుంచో, సేట్ల దగ్గర నుంచో, తీసుకొచ్చి అమ్మే వాళ్ళ దగ్గర నుంచో కొన్ని గోల్డ్ మాత్రమే పెట్టింది. ఇప్పుడున్నంత అంటే మ్యూచువల్ ఫండ్స్ అను, షేర్ మార్కెట్స్ అను అట్లాంటివి అప్పుడు లేవన్నమాట. అంటే గోల్డ్ కొనాలి, లేదంటే వ్యవసాయం మీద పెట్టాలా. తనప్పుడు అలా సేవ్ చేసింది అనమాట. సో తను అలా సేవ్ చేసి పెట్టి కుటుంబాన్ని సెట్ చేసేయగలిగింది. కానీ అప్పట్లో కొంటే బంగారం కొనాలా, లేదా పొలాలు స్థలాల మీద మాత్రమే పెట్టుబడి పెట్టాలా. పొలాలు స్థలాలంటే అంత నాలెడ్జ్ చదువు లేదు కాబట్టి తను పెట్టిందంతా బంగారం మీదే పెట్టుబడి పెట్టింది. కానీ ఇప్పుడు మనం బంగారం కొనుక్కోవాలా, నాకు పాత బంగారం కొనుక్కోవాలని ఉంది అని మనకు అనిపిస్తుంది కదా. సో మనం ఎక్కడ చర్చ చేస్తే మనకు పాత బంగారం దొరుకుతుంది. సో మనకి పాత బంగారం ఎక్కడ దొరుకుతుంది అనే ముందు మనము చాలా పాంప్లెట్స్ చూసునుంటాము, యాడ్స్ చూసునుంటాము. మీ బ్యాంకుల్లో తనఖాల్లో మునిగిపోయే వస్తువులను కూడా మేము కొంటాము, దాని క్వాలిటీని అంటే ఎంత ప్యూరిటీ ఉందో దాన్ని బట్టి మీకు డబ్బులు ఇస్తామని యాడ్స్ మీరు చూసే ఉంటారు. వీళ్ళంతా కూడా ఇలా పాత బంగారం కొనేవాళ్ళే. సో వీళ్ళు పాత బంగారం కొనడం వల్ల వీళ్ళకి ఏంటి బెనిఫిట్ అంటే తరుగు కూలి కట్టక్కర్లేదు. సో గోల్డ్ ఎప్పుడు కానీ ఉండంగా ఉండంగా పెరుగుతుంది కానీ తగ్గదనమాట. సో వీళ్ళు తరుగు కూలి లేకుండా మన దగ్గర తీసుకున్నటువంటి బంగారాన్ని ఇంకొంచెము దానికి మెరుగేసి దాన్ని శుభ్రంగా ఇచ్చేసేసుకొని కొత్త బంగారం కింద అమ్మేస్తారు. సో వాళ్ళు తరుగు కూలి అన్నీ వేసుకొని అమ్మేస్తారు కాబట్టి వాళ్ళకి అది బెనిఫిట్ అనమాట. సో ఇంకా పాత బంగారు ఎక్కడ అంటే మనకి ఫస్ట్ మన గోల్డ్ షోరూమ్స్లో కూడా అమ్ముతారండి, తెలిసిన షాప్స్ అయితే. రీసెంట్గా నాకు ఒకటి ఆఫర్ వచ్చింది ఏంటంటే, వడ్డాణం కావాలని అంటున్నాను కదా, వడ్డాణం కావాలంటే సెకండ్స్ కుదువులో ఉండేది అమ్మేస్తారంట. మీకు కంప్లీట్గా తరుగు కూలి లేకుండా అరౌండ్ 1.5 లాక్ తగ్గించి మీకైతే వడ్డాణం అయితే ఇస్తాను అనేసి అని చెప్పారనమాట. అరౌండ్ 200 గ్రాములు వడ్డానము. సో మా వారు వచ్చి వద్దులే తీసుకుని కాడికి నువ్వు కొత్తదే కొనుక్కుందువు, అట్లా తనఖాలో ఉండేది కదా, నువ్వు పెట్టుకోవాలని ఆశపడుతున్నావు, మనకైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే తీసుకుందు అని అయితే డ్రాబ్యాక్ చేశారు. సో నిజంగానే నాకు గోల్డ్ షోరూమ్ వాళ్ళే చెప్పారనమాట, ఇట్లా కుదలో నుంచి ఉంది, దాన్ని ఇడిపిస్తున్నాము, ఎవరికన్నా కావాలంటే మీకు కావాలన్నా తీసుకోండి అనేది ఆఫర్ పెట్టారు. సో అదొక మెథడ్. ఇంకొకటి పాన్ బ్రోకర్స్ ఉన్నారు చూడండి, అదే సేట్స్ అంటాం మనము, బయట తనఖా పెడతా ఉంటాం చూడండి బ్యాంకుల్లో కాకుండా, వాళ్ళ దగ్గర కూడా మునిగిపోయిన నగల్ని పాత బంగారాన్ని ఒకప్పట్లో కానీ ఇప్పట్లో కూడా కొన్ని షాపుల్లో అమ్మేస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళ దగ్గర కొనేటప్పుడు అది ఎంత ప్యూరిటీ ఉంది, 916ఏనా, 22నేనా, ఇంకేమన్నా మార్పులు ఉందా, ఈవెన్ పూసల దండలు, నల్ల పూసల దండలు, తెల్ల పూసల దండలు కొనేటప్పుడు అల్లుతారు కదా, అల్లినటువంటి కమ్మి గోల్డా కాదనేది చెక్ చేసుకొని కొనుక్కోవాలన్నమాట. ఓల్డ్ గోల్డ్ లేదు ప్యూర్ చైన్స్ అని కమ్మలని ఇట్లాంటివి కొన్నప్పుడు దాని ప్యూరిటీ ఎంత ఉంది, అది 916 ఉందా, 22 ఉందా, ఎంత ఉంది ప్యూరిటీ, దాని తగ్గట్టు తరుగు కూలి లేకుండా వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పసే కావాలా, తరుగు కూలి పెట్టడం మనకి ఇష్టం లేదు, గోల్డ్ ఎప్పటికైనా ప్రీసెసే కదండి. సో అందుకనేసి ఇలా కొని పెట్టుకున్నామంటే లాభదాయకం అనమాట. సో ఇది కాకుండా ఇంకెక్కడ గోల్డ్ అమ్ముతారు అంటే మన చుట్టుపక్కల వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళ అవసరానికో అక్కరికో వాళ్ళ దగ్గర ఉండేటువంటి గోల్డ్ అమ్మడం కానీ, లేదా ఓల్డ్ గోల్డ్ తాకట్టు పెట్టేసి ఉంటారు. సో తాకట్టు పెట్టి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కొని తాకట్టు పెట్టేసి ఉంటారు కదా, ఆ గోల్డ్ని మేము అమ్మేస్తాము లేదంటే ఆక్షన్కి వెళ్ళిపోతుంది అనే టైంలో కూడా మనం దాన్ని కొనుక్కోవచ్చు. అది ఎలా అంటే గోల్డ్ ప్రైస్ మనము వాళ్ళ వడ్డీలో తరుగులు కూలీలు ఏమొద్దు, ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ ప్రైజు వాళ్ళ దగ్గర వచ్చి ప్యూరిటీ ఎంతవరకు ఉంది ఏమనేది ఆల్రెడీ తాకట్లో పెట్టిన తెలిసి ఉంటుంది, లేదా వీళ్ళ దగ్గర ఉంచి ఆ సర్టిఫికేట్స్ అట్లాంటివి తీసుకొని కొనుక్కోవచ్చు అనమాట. నేను కూడా ఓల్డ్ గోల్డ్ అయితే కొన్నాను. అదేంటో మీకు చూపెట్టేస్తాను చూడండి. నా బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్, 6 సవర్లు. యాక్చువల్గా ఇది మాకు తెలిసిన వాళ్ళు, బేకరీ వాళ్ళు, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా జిఆర్టీలో కొన్నారు. వాళ్ళ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా ఇచ్చారనమాట. జిఆర్టీలో కొని గోల్డ్ కొనేసి దాన్ని తీసుకొచ్చి తాకట్టు పెట్టారనమాట. సో తాకట్టు పెట్టేస్తే ఇది ఆక్షన్కి వచ్చింది. ఆక్షన్కి వచ్చిన టైంలో దీన్ని చెప్పారు, ఈ విధంగా ఓల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మేము అసలు వాడను కూడా లేదు వాటిని, కాకపోతే ఇట్లా ఆక్షన్కి వస్తుంది, ఎందుకు లాస్ అవ్వడము. ఒకటి వచ్చి ఆక్షన్కి వస్తే వాళ్ళు ఇంకేదైనా లోన్కి వెళ్ళారంటే వాళ్ళకి లోన్స్ రావన్నమాట. సో మేము అమ్మేద్దాం అనుకోండాము అని అయితే తెలిస్తే ఇంక మేము వాటిని చెక్ చేసుకొని, నాకు దాదాపు 7 years పైన అయింది వీటిని తీసుకొని. అప్పట్లో వచ్చి 1,20,000 కొన్నాను, అంటే చాలా కాస్త తక్కువ ఉండిందనమాట. 6 సవర్లు 20,000 ఒక సవరు ఉండింది. తరుగు కూలి ఏమి ఇవ్వలేదు, ప్యూర్ 916 అనమాట. సో మన జిఆర్టీలో తీసుకున్నటువంటి బ్యాంగిల్స్, కొత్త బ్యాంగిల్స్, కనీసం వాటి లోపల ఇది కూడా వేయలేదు వాళ్ళైతే, కొన్నారు తీసుకొచ్చి కుదవబెట్టేశారు. సో అలాంటి బ్యాంగిల్ నాకు దొరికి నేను పర్చేజ్ చేసుకున్నా. నాకు అంటే ఇట్లాంటి ఆఫర్స్ మనకి ఏదన్నా వచ్చినప్పుడు కొనుక్కున్నాము అనుకోండి, జిఎస్టీలు పే చేయబడలే, తరుగు కూలీలు కట్టబడలేదు, ఇంకా ప్యూరిటీ ఉంది, ఆ జిఆర్టీ సర్టిఫికేట్ ఉంది, మనం ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్లో మార్చుకోవాలంటే తీసుకెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆఫర్స్ ఉన్నా ఛాన్సెస్ ఉన్నా కూడా కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించవచ్చు అనమాట. సో కొండం ఓకే, మనము అమ్మేద్దామంటే ఏంది పరిస్థితి అంటే, మనం తీసుకెళ్ళి గోల్డ్ షోరూంలోనూ షాపుల్లోనూ ఫ్యాన్ బ్రోకర్ దగ్గర అమ్మాము అనుకోండి, ఖచ్చితంగా అంతో ఇంతో తరుగు దోహేస్తాడు. ఇట్లా తెలిసిన వాళ్ళకి అమ్మాము అనుకోండి, మనకి తరుగు పోదు, ఎంత ఉందో అంత వెయిట్తో మనకైతే డబ్బులు వచ్చేస్తుంది అనమాట. సో మనం తీసుకెళ్ళి షాపుల్లో అమ్మేదానికన్నా ఇలా తెలిసిన వాళ్ళకి అమ్మడం ఒక బెనిఫిట్. అమ్మినా కొన్న పాత బంగారంలో మనకు వచ్చేటువంటి ఆదాయం ఏంద్రా అంటే తరుగు, కూలి, జిఎస్టీ మూడు లేకుండా మనం బంగారాన్ని కొనుక్కోవచ్చు. కాకపోతే ఇందులో మోసాలు ఉన్నాయి కదా, మేము బంగారం అమ్మేస్తానని ఏదైనా మార్చి అమ్మేదానికి ఛాన్స్ ఉందంటే మనం కేర్ఫుల్గా తీసుకోవాలా, వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, ఇది వాళ్ళ బంగారైనా లేదంటే దొంగతనం చేసి తెచ్చిందా. ఇప్పుడున్న రేట్లకు మాటకోసం దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇవన్నీ చెక్ చేసుకొని మనం ప్రిపేర్డ్గా పోయి చూసుకొని కొనుక్కోగలిగితే బెస్ట్ ఆప్షన్ అంటాను నేను, ఛాన్స్ ఉంటే మాత్రము. లేదు మనం అమ్మాలన్నా కూడా ఇట్లా తెలిసిన వాళ్ళకి అమ్మేసినా కూడా లాస్ అనేది చాలా తక్కువ వస్తుంది. నెక్స్ట్ మనకి వీళ్ళ దగ్గర పక్కన వాళ్ళ దగ్గర కొనుక్కోవాలంటే కొంచెం భయము అట్లా అంటే మాత్రము గోల్డ్ షాప్స్లోనే ఓల్డ్ గోల్డ్ సేల్ చేస్తూ ఉంటారు. ఇది కాకుండా ఆక్షన్ గోల్డ్ అండోయ్, బ్యాంకుల్లో కానీ కొన్ని ప్రైవేట్ బ్యాంకుల సెక్టార్స్లో కానీ ఆక్షన్స్ పెడతా ఉంటారు, బిడ్ వేయడం అంటారు. ఆ ఆక్షన్ టైంలో వెళ్ళి కూడా మనకు నచ్చిన ఐటమ్స్ని మనం పాడి తెచ్చుకోవచ్చు అనమాట. సో దాంట్లో కూడా తరుగు కూలి లేకుండా గోల్డ్ ప్రైస్ మీద తగ్గించి అయితే ఇస్తారు. సో అట్లా కావాలన్నా కూడా ఓల్డ్ గోల్డ్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ గోల్డ్ కొనేది మనం వాడుకోవడానికో, మనం సెంటిమెంటల్గా ఏదన్నా మంచి కార్యానికో కొనడం కన్నా మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కుందాం అనుకోండము. నాకు 22 క్యారెట్స్ గోల్డ్ ఈవెన్ షోరూంలో పోయి గోల్డ్ కాయిన్ కొన్నా కూడా అంతో ఇంతో దాని డయ్యింగ్ ఛార్జెస్ అని జిఎస్టీ అని వేస్తాడనమాట. మనం రిటర్న్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అంతో ఇంతో తరుగు దోస్తాడు. సో మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొంటున్నాము అంటే 22 క్యారెట్స్ ఉండేటువంటి ఇట్లాంటి ఓల్డ్ గోల్డ్కి వెళ్ళినాము అనుకోండి, మనం తరుగు కూలీ జిఎస్టీ ఏం కట్టకుండా మనం గోల్డ్ ఐటమ్ కొనిపెట్టుకుంటాం. ఎప్పుడు అమ్మేయాలన్నా కూడా గోల్డ్ ప్రైస్ ప్రకారం అమ్మేస్తాము. సో 916 కాబట్టి ప్యూరిటీ ఉంటుంది కాబట్టి. సో మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మనం ఓల్డ్ గోల్డ్ కొన్నాము అంటే ఫ్యూచర్లో ఎప్పుడో అమ్మినప్పుడు దాని వాల్యూ బ్రహ్మాండంగా పెరుగుద్ది. సో ఎవరికైనా ఇట్లాంటి ఆలోచన ఉన్నా ప్లాన్ ఉన్నా పక్కగా ఫాలో అయిపోవచ్చు అనమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా కామెంట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ అండ్ ఫాలోస్. లెంత్ అయితే కొంచెం పెరిగిపోతుంది, మ్యాక్సిమం తగ్గించడానికి చూస్తాను. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. వన్స్ అగైన్ దసరా శుభాకాంక్షలు అండి.